హలో అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే నన్ను ఈ బిజినెస్ విషయాల్లో అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క మీ బిజినెస్ ఎలా ఉంది, అయితే సారీస్ ఎక్కడ తీసుకొస్తున్నారు, మేము కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, మీరు ఏమైనా చెప్పగలరా అనేసి అడుగుతున్నారు. అలాంటి వారి కోసం ఈ వీడియో అయితే నేను ఈరోజు చేస్తున్నాను. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఈ వీడియోలో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే చాలా విషయాలు నేనైతే ఈ వీడియోలో చెప్తూ ఉన్నాను. ఎందుకు అంటే కనుక మనము బిజినెస్ స్టార్ట్ చేయడం అనేది చాలా సింపుల్ అండి, కానీ స్టార్ట్ చేసిన తర్వాత ఎదుర్కోవాల్సిన విషయాలు అయితే చాలా చాలా ఉన్నాయని నాకు ఇప్పుడే తెలిసింది. ఏంటి అంటే కనుక మనము నార్మల్గా అనుకోవడం అంటే అనేసుకుంటామండి, నేను ఇలా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, స్టాక్ తెచ్చేసుకుంటాము, పెట్టేసుకుంటాము, అది కాదు విషయం. కానీ అది మనము స్టార్ట్ చేసిన తర్వాత ఎంతగా ఉంటుందంటే తెస్తామండి స్టాకు, ఆ స్టాకు అలా పెట్టుకుని కూర్చోలేం కదా, అవి ఎలా సేల్ చేయాలి, సేల్ అవ్వకపోతే మనకి ఎన్ని ప్రాబ్లమ్స్, అలా లోపలే పెట్టుకుని కూర్చోవడం వల్ల ఇంకా బాధ వేస్తుంది, ఎవరు కొనుక్కోకపోవడం వల్ల కూడా చాలా బాధ వేస్తుందని నాకు ఇప్పుడే తెలిసిందండి. నేను కూడా కొత్తగానే బిజినెస్ స్టార్ట్ చేశాను, మీ అందరికీ తెలుసు. నేను స్టార్ట్ చేసిన నుండి ఇప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నానో అన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా అయితే నేను ఇక్కడ నా కొట్టు చూశారు కదా, చాలా బిజీగా ఉంది అని అనుకుంటూ ఉన్నారు కదా. అవునండి, ఏదైనా కొత్తగా స్టాక్ తెచ్చినప్పుడు అందరూ ఫస్ట్ బాగానే వస్తున్నారు, తీసుకుంటున్నారు, కానీ అన్నీ అరువులేనండి. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనకి క్యాష్ ఇచ్చి తీసుకునే వాళ్ళంటూ ఎవ్వరూ కనిపించట్లేదు. ఏమన్నా అంటే ఇవ్వను అని మనము అనలేము, ఎందుకంటే ఇవ్వము అన్నామనుకో ఈ రోజుల్లో క్యాష్కి ఇలా చిన్న పల్లెటూరులో తీసుకునే వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఏమైనా అంటే అంటున్నారు, బండి మీద వచ్చే వాళ్ళే నయము, అరువు ఇచ్చేసి వారానికి ఒకసారి వస్తారు, అరువు ఇవ్వకపోతే ఇంకెందుకు అనేసి అంటున్నారు. ఇంకా మనం చూసుకున్నట్టయితే మా ఊర్లో మా సైడ్ అయితే రోజుకి ఒక ఇద్దరు ముగ్గురైనా వస్తారండి, వారానికి ఒకరు అన్నట్టుగా అలా వస్తూనే ఉన్నారు. ఈ శనివారం ఒకరు, సోమవారం ఒకరు, మంగళవారం ఒకరు, అలా మళ్ళీ మంచి మంచి వెరైటీలు తీసుకొస్తారు. రోజుకి వాళ్ళు వచ్చేది వారానికి ఒక చోటే అమ్మరు కదా, అనేక ఊర్లో అమ్ముతూ ఉంటారు కాబట్టి స్టాక్ అయిపోతుంది. కాబట్టి వచ్చినప్పుడల్లా కొత్త స్టాక్ తీసుకురావడం వల్ల వాళ్ళకి అట్రాక్షన్గా ఉంటుంది. మనం ఒకే స్టాక్ పెట్టుకుని ఉంటాము, చూసిన వాళ్ళే ఫస్ట్ టైం చూడండి నా షాప్లో నేను స్టాక్ తెచ్చిన వెంటనే అందరూ వచ్చారు, చూసుకుంటున్నారు, నచ్చిన వాళ్ళు తీసుకున్నారు. మళ్ళీ వాళ్ళు మళ్ళీ మన షాప్కి రారు, ఎందుకంటే ఆల్రెడీ తీసేసుకున్నారు. ఇంకా అదే పాత స్టాకు బాగాలేదు అనుకుంటారు. ఒకవేళ బాగుందనుకో ఇంకొకరికి చెప్తారు, బాగుంది వెళ్ళి తీసుకోండి నేను తీసుకున్నాను అని. బాగోపోతే ఆ స్టాకు అయ్యో నేను వెళ్ళి తీసుకున్నాను కానీ బాగాలేదు అనేసి చెప్తారు. దానివల్ల చాలా నష్టం ఉంటుంది. ఓకే, అది కూడా తెలుసుకోండి. మెయిన్ మనము అరువులు అనేది ఇవ్వాలా వద్దా అంటే ఇవ్వాలి, ఇవ్వకపోతే కనుక స్టాకు అలా ఉండిపోద్ది. ఇచ్చి మళ్ళీ గొడవలు ఆడడం అది ఒక పెద్ద బాధనే చెప్పాలండి. మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే మీకు తెలుస్తుంది కదా, వీళ్ళు ఇచ్చేస్తారు, వీళ్ళు బాకీ తీరుస్తారు, తీర్చరు అనేది. అలాంటి వారికి అయితే ఇవ్వండి కొంచెం కొంచెంగా. ఒక 5-6 రోజుల తర్వాత మళ్ళీ ఒక మాట, అక్క డబ్బులు ఇవ్వాలి కదా అని మాత్రమే అడగండి. కొంచెం సీరియస్గా అడిగినా మళ్ళీ షాప్ దగ్గరికి రావట్లేదు. నేను చూసింది అయితే అది. ఓకే, ఇంకా రెండో ప్రాబ్లం ఏంటంటే మన వాళ్ళే మన దగ్గర తీసుకోరండి. నేను చూసిందంటే ఇదే. మన వాళ్ళు అంటే మన సొంత బంధువులు, మన ఇంట్లో వాళ్ళే మన దగ్గర అయితే తీసుకోరు. అది నేను కూడా చూశాను. నేను కొన్ని స్టాక్ తెచ్చాను, కొంచెం స్టాకు వాళ్ళు చూసారు, బాగుంది, కానీ వెళ్ళిపోయారు. పండగ సీజన్లోనే తీసుకోలేదు. నా ఎదురుకుంటానే వేరే అతను బండి మీద తీసుకొస్తే అతని దగ్గర 4-5 చీరలు అయితే తీసుకున్నారు, నా దగ్గర తీసుకోలేదు. అది కూడా మనకి చాలా బాధగా ఉంటుంది. మనకే కాదు చూసే వాళ్ళకి కూడా అనిపిస్తుంది, ఇదేంటి వాళ్ళ సొంత వాళ్ళు అయ్యుండి వాళ్ళ దగ్గర తీసుకోకుండా బయట వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు, మనం ఎందుకు వాళ్ళ దగ్గర తీసుకోవడం, ఒకవేళ బాగోలేదేమో అందుకే వాళ్ళ సొంత వాళ్ళే తీసుకోవట్లేదు అనే చిన్న ఆలోచన బయట వాళ్ళకి వచ్చి తీసుకోవడానికి కూడా రారు. అలా కూడా ఉంటుంది. దానికి కూడా మనం ఫీల్ అయ్యి బాబు వద్దు ఈ బిజినెస్ అనుకోవడం కూడా తప్పు. అది కూడా ప్రాబ్లం అని చెప్తున్నాను. అలాంటివి కూడా ఎదుర్కోవాలి బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు. అంతా మనకు అనుకూలంగా జరగాలంటే జరగదు. ఓకే, ఇక ఇంకో ప్రాబ్లం ఏంటంటే కనుక స్టాక్ తెచ్చిన వెంటనే అయిపోవాలి అనేది చాలా మందిలో ఉంటుంది. ఎందుకంటే అలా స్టాక్ ఉండడం వల్ల బాధ వస్తుంది, దానివల్ల వెంటనే అయిపోవాలి అని అనుకుంటారు. అలా వెంటనే అయిపోవడం అంటే మనం కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసాము, వాళ్ళకి ఫీలింగ్ ఏముంటుందంటే మంచి క్వాలిటీ తీసుకొచ్చారా లేదా, లేకుంటే మంచిగా ఉంటుందా లేదా ప్రోడక్టు, అయినా వెరైటీస్ ఏమీ ఉండవు అనే ఉద్దేశంతో స్టాక్ వెంటనే అవ్వదండి. చెప్తున్నాను కదా, 1, 2 ఇలా 2-3 రోజులు, వారమే కాదు నెలలు కూడా అవ్వచ్చు. నాకు ఇలాగ స్టార్టింగ్లో తెచ్చినప్పుడు అందరూ బాగానే తీసుకుంటున్నారు, మళ్ళీ తర్వాత తీసుకోవడం లేదు, ఆ స్టాక్ అలాగే ఉండిపోతూ ఉన్నది. అది కూడా ఎదుర్కోవాలి మనము. చాలామంది అంటారు ఉన్న వెరైటీలు కాకుండా నాకు అది తీసుకురా, అతను తీసుకొచ్చారు, ఈ మోడల్ తీసుకురావచ్చు కదా చాలా బాగుంది, ఇంకొక వెరైటీ తీసుకురాయే, ఇది నాకు ఉంది ఆల్రెడీ. ఎవరికి ఉండవండి శారీస్లో మోడల్స్ డ్రెస్సుల్లో అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళు అనేది ఏంటంటే ఏదో తీసుకోలేక వాళ్ళు చెప్పే సాకు అంటాం కదా, అలా చెప్తూ ఉంటారు. అవి కూడా మనము గ్రహించుకోవాలి. వాళ్ళు తీసుకోలేదని గొడవాడడం, బాధపడడం ఇది పక్కన పెట్టేయండి. మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేశారంటే మీ మనసుని మీరు స్థిరంగా నిలుపుకుని మీరు అలాగా ఓపికతో ముందుకు వెళ్ళిపోవాలి. ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్, మెయిన్ అది తెలుసుకోండి. ఒకవేళ మీరు ఈ సారీ డ్రెస్సులు బిజినెస్ చేశారనుకోండి, అదేమి మనకి కుళ్ళిపోవు కదా. ఇప్పుడు వంకాయలు, ఏదో హోటల్ లాంటిది, కాయగూరల బిజినెస్ ఇలాంటివి ఏదన్నా అయితే అవి పాడైపోతాయి, వెంటనే సేల్ చేసేసుకోవాలి అని అనుకుంటాము. ఈ సారీస్ డ్రెస్సెస్ అయితే ఏం పాడైపోవు, ఈరోజు కాకపోతే రేపైనా అవుతాయి. కాబట్టి ఓపికతో ఉండండి. అలాగే ఈ ఒక్క బిజినెస్ మీద మీరు కాకుండా మీకు ఏమైనా చేతి పనులు లాంటివి వస్తే అవి కూడా చేసుకుంటూ ఉండండి. ఓకే, అలా చేసుకుంటే మీకు బెనిఫిట్ ఉంటుందని నేను అనుకుంటూ ఉన్నాను. నేను ఈ బిజినెస్ నాకు ఆల్రెడీ టైలరింగ్ వచ్చు కాబట్టి ఒక పక్కన మిషన్ కుట్టుకుంటానే మరో పక్కన ఇది స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఖాళీగా ఉన్నప్పుడు మిషన్ కుట్టుకుంటాను, ఎవరైనా జనం వచ్చారనుకోండి ఇవి ఇలాగా సేల్ చేసుకుంటాను. ఆ విధంగా నేనైతే ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇదే కాకుండా నేను ఇంకా కొన్ని ఆలోచనలు అయితే నాకు ఉన్నాయండి వేరేగా స్టార్ట్ చేయాలని. అంటే ఒక్కటే నాకు రోజు సేల్ పండగ సీజన్లో అందరూ కొంటారు, మిగతా రోజుల్లో కొనరు. అలాంటప్పుడు ఖాళీగా అలా షాప్లో ఉండడం కుదరదు కదా. టైలరింగ్ అంటే చేస్తాం కానీ అది కూడా అరువులేనండి. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా అరువులు లేకుండా ఏమీ లేదు. ఓకే, మీరు ఒకవేళ business start చేయాలి అని అడుగుతున్నారు కదా, అలాంటి వారికి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
అలాగే నేనైతే అనుకునే విషయం ఏంటంటే, ఇప్పుడు కొత్తగా business start చేస్తాం అక్క, ఎలాగా స్టాక్ ఎక్కడ తీసుకోము, బిజినెస్ ఎలా ఉంటుందని అడుగుతున్నారు కదా, అలాంటి వారికి కూడా నేను ఒక మంచి ఆలోచన అయితే తీసుకున్నానండి. ఏంటంటే మీరు స్టాక్ తీసుకోవాలనుకుంటారు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, అలాగే మీరు కూడా వెళ్ళలేరు కదా. మీరు ఒకవేళ ఈ ప్లేస్కి వెళ్ళి నాకు ఈ స్టాక్ కావాలి మీరు పంపించండి అంటే ఆ ప్లేస్కి వెళ్ళి మీకు స్టాక్ అయితే తీసి మీకు పార్సిల్ కట్టాలి అని నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఒకవేళ మీరు ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నా పర్సనల్ నెంబర్ ఇస్తాను, మీరు స్వయంగా మాట్లాడొచ్చు. నేను అదే ప్లేస్కి వెళ్ళి ఏ స్టాక్ కావాలి ఏంటి అనేది మీకు పార్సిల్ కట్టే వరకు కూడా నేను అక్కడ మొత్తం అన్నీ కూడా నేనే పూర్తి చేస్తానండి. ఓకే, అలాగే నా బిజినెస్ విషయంలో, నా ఛానల్ విషయంలో చాలామంది నాకు సపోర్ట్గా ఉన్నారు. ఆల్ the best చెప్పడమే కాకుండా నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఎందుకంటే నన్ను ఇంతగా ఆదరించే మీ అందరికీ కూడా నేను ఏమిచ్చినా తక్కువే అనుకుంటున్నాను. నాకు 500 సబ్స్క్రైబ్స్ కూడా మీ ద్వారానే వచ్చారు, అది కూడా మీ వల్లే. నిజంగా మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా నన్ను ఎంకరేజ్ చేస్తూ కామెంట్ ద్వారా ఇలా సపోర్ట్ చేస్తున్న
మీ అందరికీ కూడా చాలా thanks అండి. చూసారు కదా, బిజినెస్ అంటే కనుక మనకి దిగేటప్పుడు లోతు తక్కువగానే ఉంటుంది, దిగిన తర్వాత ఉంటుంది దాని లోతు ఎంత అనేది. దాని లోటు పాట్లు అన్నీ తెలుసుకుని అప్పుడు దిగండి ఎవరైనా కానీ, అంతేగాని తెలుసుకోకుండా మాత్రం ఎవ్వరు కూడా ముందు దిగేవద్దు.
బిజినెస్లో కష్ట నష్టాలు చూడాలనుకునే వాళ్ళు మాత్రం business start చేయండి. Bye friends.